నమస్తే అండి, ఈరోజు మా ఇంట్లోకి స్వాగతం. ఈరోజు రెసిపీ masala vada అండి. పచ్చనపప్పుతో masala vada చాలా టేస్టీగా ఉంటాయండి. బయట మనకి బండి మీద అమ్ముతుంటారు కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటాయి. రెసిపీ ఎలానో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కేజీ పచ్చనపప్పు తీసుకున్నానండి. టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకొని తర్వాత ఫోర్ అవర్స్ వరకు నానపెట్టేశాను. పప్పు బాగా నానిపోయిందండి. ఈ నానిన పచ్చనపప్పుని వడబుట్టలో పోసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వాటర్ అన్నీ దిగిపోయిన తర్వాత వాటర్ అసలు యాడ్ చేయకుండా మిక్సీకి వేసుకొని రుబ్బుకోవాలి. మిక్సీకి వేసుకునేటప్పుడు కూడా స్మూత్ పేస్ట్ లాగా చేయకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. అది ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఈ శనగపప్పునంతా ఒక నాలుగైదు వాయిల్లో మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకటేసారి తిప్పేయకుండా ఆపుకుంటూ తిప్పుకోవాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ తిప్పుకోవాలి. బరగ్గా మిక్సీ పట్టుకోవాలి, స్మూత్ పేస్ట్ లాగా అసలు చేయకండి.
చూడండి, ఇట్లా కలుపుకోవాలి పిండిని. అక్కడక్కడ మనకి శనగపప్పు ఉన్నా కూడా పర్వాలేదు, మనకి బాగా క్రిస్పీగా వస్తాయి వడలు. మరి స్మూత్గా చేయకుండా ఇట్లా పట్టుకోవాలి మిక్సీకి. అట్లనే మిగతా శనగపప్పునంతా కూడా మిక్సీకి పట్టేసుకుంటున్నాను. చూడండి, అంతా ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను. ఈ మిక్సీ పట్టేసుకున్న దాంట్లో నేను ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసేసుకున్నాను. సో ఈ రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసేస్తున్నాను. తర్వాత కొత్తిమీర, ఒక కట్ట కొత్తిమీర బాగా వాష్ చేసుకొని సన్నగా తరిగేసుకొని వేస్తున్నాను. అట్లనే కరివేపాకు కరివేపాకు కూడా బాగా వాష్ చేసుకొని కట్ చేసేసి వేసేస్తున్నాను.
తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చిమిరపకాయలండి కడిగేసుకొని తర్వాత మిక్సీకి వేసుకొని కచ్చా పచ్చాగా ఇందులోకి వేసేస్తున్నాను. మీరు కావాలంటే సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా కారం ఉన్న సన్న పచ్చిమిరపకాయలండి.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. సాల్ట్ రుచికి సరిపడా, సరిపోకపోతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు.
తర్వాత అంతా బాగా కలిపేసుకుంటున్నాను.
బాగా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
అంతా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని చేతులు అద్దుకుంటూ చిన్న చిన్న ఉండలు చేసుకొని వడల్ని చేసుకోవాలి. మీరు కవర్ మీదైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేయి మీదైనా చేసుకోవచ్చు అండి. ఎక్కడైనా సరే ఒకసారి ఫస్ట్ ఇలా తుడుచుకొని వాటర్తో తర్వాత మనం వడల్ని తట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అంటుకోకుండా. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వడలు చేసుకోవచ్చండి. నేను తీసుకున్న వన్ కిలో పచ్చనపప్పుకి ఎనభై వడలు అయ్యాయండి. ఒక పాతిక మందికి ఏదైనా చిన్న పార్టీ కానీ ఫంక్షన్కి కానీ ఈజీగా సరిపోతాయండి. ఇంట్లోనే మనమే చేసుకోవచ్చు. ఇలా తట్టుకున్న వడని ఆయిల్ బాగా మరిగిన తర్వాత
ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకోవాలి. ప్రతిసారి వడ చేసుకునేటప్పుడు కవర్ కానీ చేయి మీద కానీ ఎట్లా వేసుకున్నా సరే ఒకసారి తుడుచుకొని మళ్ళీ సెకండ్ వడ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఈజీగా అంతే. ప్యాన్కి సరిపడా వేసుకోండి.
మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వడలు బయట ఎర్రగా వస్తాయి, లోపలంతా పిండి పిండిగా అలానే ఉంటుందండి. అందుకని మీడియం నుంచి హై ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి వడలు బయట బాగా క్రిస్పీగా, లోపల కూడా చక్కగా ఉడికిపోయి చాలా టేస్టీగా వస్తాయండి వడలు.
మిగతా వడలన్నీ కూడా వేసేస్తాం.
చూసారు కదండి masala vada చేసుకోవడం ఎంత ఈజీనో. నేనైతే ఈ మసాలా వడల్ని ఫ్రెండ్స్తో పాట్లక్ కోసం చేశానండి. మా ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వడలు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి. అలానే ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. అలానే ఈరోజు మా ఇంట్లో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.